Hello friends, welcome back to our channel. మరో హృదయాన్ని తాకే అమ్మ ప్రేమ. ఒకరోజు స్కూల్ నుంచి ఒక పాప బాధపడుతూ వచ్చి వాళ్ళ అమ్మతో, మా క్లాస్లో అందరూ ఫ్యాన్సీ స్నాక్స్ తెచ్చుకుంటున్నారు, నువ్వు మాత్రం ప్రతిరోజు చకోడీని స్నాక్స్గా పెడుతున్నావు. రోజు chakodi పెట్టడం వల్ల నన్ను chakodi బేబీ అంటున్నారమ్మా. అప్పుడు వాళ్ళ అమ్మ పాపతో, చకోడీలు నీకు నచ్చలేదా అని అడగగా, నచ్చుతున్నాయి, కానీ ఈ స్నాక్స్ చూస్తే వాళ్ళు నవ్వుతున్నారు. అమ్మ నవ్వుతూ, సరే నువ్వు రేపటి నుంచి వాళ్ళలాగే ఫ్యాన్సీ స్నాక్స్ తీసుకెళ్ళు, కానీ ముందు నా కథ చెబుతాను విను. మీ నాన్న వెళ్ళినప్పుడు నా చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. నీకు ఆకలేస్తే ఇంట్లో ఉన్న కొంచెం బియ్యపిండి, నువ్వులు, వామ కలిపి చకోడీలు చేసి నీ ఆకలిని తీర్చగలిగాను. తర్వాత పని కోసం షాపుకి వెళ్ళినప్పుడు వాళ్ళు వంట చేయగలవా అని అడిగితే చకోడీలు తయారు చేసి చూపించాను. అలా ప్రతి chakodi అమ్మిన రూపాయలతో నీ స్కూల్ ఫీజు కట్టగలిగాను. ఇప్పుడు నువ్వు తినే ఈ chakodi స్నాక్స్ కాదమ్మా, అది నీ చదువు కోసం వేసిన నైనైన బండారం. అప్పుడు ఆ పాప కళ్ళల్లో కన్నీళ్ళతో, అమ్మా ఇకపై వాళ్ళు నన్ను chakodi బేబీ అంటే నేనే గర్వంగా అవును అంటాను. తల్లి ప్రేమ ఎప్పటికీ పాతకాలపు స్నాక్స్ కాదు, అది ఎప్పుడు తిన్నా గుండెకి తీరని తృప్తి. ఈ స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.